నాయనా.
రైతు పెద్ద పద్మభూషణ్ శ్రీ గొట్టిపాటి బ్రహ్మయ్య గారి నా జీవన నౌక 25వ చివరి భాగం. క్రిప్స్ రాయబారంలో పట్టాభి గారికి కొన్ని సాంకేతిక విషయాలు పట్టాభి గారికి చెప్పడం, ఆయన వాటిని క్రిప్స్తో చర్చించడం జరిగింది. అందుకు క్రిప్స్ చకితుడవడం ఆశ్చర్యంగా. 1946లో లార్డ్ లారెన్స్ ఆధ్వర్యంలో వచ్చిన బ్రిటిష్ మంత్రివర్గపు రాయబారంలో కూడా పట్టాభి గారు కాంగ్రెస్ తరఫున ప్రముఖ పాత్రే వహించారు. రాజ్యాంగ నిర్మాణ సభలో భాషా ప్రయుక్త రాష్ట్ర నిర్ణయ సందర్భంలో మద్రాసు మేధావులు are Alladi, sir Gopalaswami Ayyangar ప్రభృతులనే కాక ప్రతిభావంతుడైన జయకర్, మహానాయకుడైన సర్దార్ పటేల్, జవహర్లాల్ నెహ్రూలను కూడా తన ధీరత్వంతో ఎదిరించి తన వాదనను నెగ్గించుకొన్న ఆయన ధీర శక్తికి జోహార్లు అర్పించక తప్పదు. ఆయన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ధార్ కమిటీ రిపోర్ట్ భాషా ప్రయుక్త రాష్ట్ర సిద్ధాంతానికి వ్యతిరేకంగా దాన్ని వ్యతిరేకిస్తూ పట్టాభి గారు చాలా కఠినంగా మాట. దానిపై జేవీపీ కమిటీ నిర్మాణం, దాని రిపోర్టు, మద్రాసులో మన భాగం వదులుకోవడం, శాసనసభ సబ్ కమిటీని నియామకం అయిన తర్వాత 1953లో ఆంధ్రరాష్ట్ర నిర్మాణం మొదలైన క్రమ పరిణామాలు జరిగాయి. రాష్ట్రపతి అయిన రాజేంద్ర ప్రసాద్, ప్రధాని నెహ్రూ తన సహచరుడైన పట్టాభి గారు మధ్యప్రదేశ్ గవర్నర్గా 4 సంవత్సరాల పాటు నియమించి గౌరవించి ఆంధ్రుల అభిమానాన్ని పొందారు. ప్రతిభావంతులెవ్వరూ చెయ్యలేని ఘనకార్యం ఆయన చేశారు. కాంగ్రెస్ యొక్క సమగ్ర చరిత్ర ఆంగ్లంలో వ్రాసి మహాత్ముని మన్ననలను సైతం పొందారు. అచ్చుకు పూర్వం మహాత్ముడు దాన్ని పూర్తిగా చదివి ఆయన్ని ప్రశంసించారు. దాన్ని అఖిల భారత కాంగ్రెస్ సంఘంలో వారు భక్తితో కానుకగా సమర్పించుకున్నారు. వాటిని వారు ప్రకటించారు. అది మన దేశంలోని అన్ని భాషలలోకి తర్జుమా చేయబడి ఇందులో పట్టాభి గారి కీర్తి ప్రతిష్టలు తారాపథం చేరాయి. దీన్ని తెలుగులో కొడాలి ఆంజనేయులు గారు తర్జుమా చేశారు. దేశోద్ధారక కాశీనాథుని పంతులు గారు ప్రచురించారు. వారిద్దరికి నా ధన్యవాదాలు. అందుకు ముందు అంబికా చరణ మజుందార్ గారు కాంగ్రెస్ చరిత్రను సంక్షిప్తంగా ప్రకటించిన చిన్న గ్రంథం ఒకటి ఉంది.
దాన్ని ప్రచురించిన మరో సంవత్సరమే ఆయన కాంగ్రెస్ మహాజన సభకు అధ్యక్షుడయ్యారు. ఒక పల్లెటూరిలో సామాన్య కుటుంబంలో పుట్టి పెరిగి తన మేధస్సుతే విద్యా విజ్ఞానాన్ని సంపాదించి తన ప్రజ్ఞా పాటవాలతో మితవ్యయంగా తన జీవిత విధానాన్ని దిద్దుకొని ఒకరిని చేయి చాచకుండా గుప్త దానాలు చేస్తూ బీద విద్యార్థులకు బంధువులకు సహాయపడు 60 ఏళ్లు రాజకీయ జీవితాన్ని అనేక ఒడుదుడుకుల జయప్రదంగా నిర్వహించి విద్యారంగంలో, సహకార రంగంలో, స్వరాజ్య సంపాదన, స్వరాష్ట్ర సంసిద్ధిలో సర్వత్రా ప్రథమ శ్రేణిలో నిలిచి ప్రజల జేజేలు అందుకున్న కాంగ్రెస్ చరిత్రకారుడు, సంస్థా ప్రజోద్యమ నిర్మాతగా, గాంధీ సూత్ర భాష్యకారుడు, ప్రఖ్యాతిగాంచిన ఆంధ్రపుత్ర రత్నాల మేటిగా జేజేలు అందుకుంటున్న ప్రముఖుడు డాక్టర్ పట్టాభి సీతారామయ్య.
చాలేమ్మా.
వారి అసంఖ్యాకమైన శిష్య శ్రేణిలో ఒకడుగా కాక ప్రథమ శ్రేణి శిష్యుడిగా నా జోహార్ అర్పిస్తారు. హైదరాబాదు నుండి 1968 జూలై 1 సాయంత్రానికి ఘంటసాల వెళ్ళారు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ సంఘాధ్యక్షుడు కానీ శాసన పరిషత్తు సభాధ్యక్షుడు అని 6 సంవత్సరాలు హైదరాబాదులో నివాసంగా ఉన్నారు.
ఆ ఫ్యాను త్వరగా త్వరగా ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
తాలూకా బందర్, గుడివాడ పట్టణాల్లో మిత్రులు, ఇంకా ఇతర ప్రాంతాల్లో స్నేహితులు.
దూరం నీళ్ళు. అక్కడ తీసి పెట్టవా మూత, అది గుళ్ళోదమ్మా.
నా ఎడల ప్రేమతో ప్రయాసపడి వచ్చి నా క్షేమ సమాచారాలు తీసుకుని వెళుతూ నాకు ఆనందం కలగజేసేవారు. రాజకీయాలు నేను చాలా సన్నిహితంగా మెలిగిన మిత్రుడు మండలి వెంకటకృష్ణ.
అంత పెట్టేసి
దివిసీమను దివ్యసీమ చెయ్యాలనే కార్యక్రమం నిరంతరం శ్రమిస్తూ మంత్రులను కృష్ణా జిల్లాకు దివి తాలూకాకు పర్యటనకు తీసుకువస్తూ ఉండే. ఆయనకు మా నిడుమోలు నియోజకవర్గ సభ్యుడు కనుమూరు సోమేశ్వరరావు సర్వ విధాలా తోడ్పడేవారు.
ఇదిగో
వీరి స్వగ్రామం చల్లపల్లికి మైలు దూరంలో పాగోలు.
ఇలా చూస్తుందా కళ్ళు తెరచు.
దివి తాలూకాలోని నిడుమోలు నియోజకవర్గం హరిజన
బాగానే ఉందట. రాత్రి మధ్యాహ్నం ఇవాళ వెళ్ళిపోయాడు.
నూనె బెండకాయలు
ప్రాతినిధ్యాన్ని ప్రత్యేకించారు.
కాలు కూడా ఓపులు తగ్గిపోయినట్టు గోడకి లోపల.
1962 ఎన్నికలలో కమ్యూనిస్ట్ అభ్యర్థి అయిన గుంటూరు బాపనయ్య గారి మీద సోమేశ్వరరావు నా వగైరాల మిత్రుల ప్రోత్సాహంపై పోటీ చేస్తారు. బాపనయ్య గారు కమ్యూనిస్టు పార్టీలో సీనియర్ సభ్యుడు, ఇదివరకు కౌన్సిల్లో సభ్యుడు.
సమరస భావంతో ప్రజలను ఆకర్షించగల శక్తి గలనారు. ఆయన్ను గెలిచడం కష్టతరమని తెలుసు కూడా పోటీ చేయటం కర్తవ్యంగా భావించి అనుకున్నట్టు బాపనయ్య గారే గెలిచారు. తిరిగి 67లో పోటీ బాపనయ్య గారిని సోమేశ్వరరావు గారు కాంగ్రెస్ అభ్యర్థిగా ఓడించడం జరిగింది. నా మిత్రులెల్లా అహర్నిశలు కష్టించి పనిచేశారు. నా కుమారుడు వీర రాఘవేంద్రరావు ఎన్నికల ఫలితాన్ని ప్రకటించే వరకు సోమేశ్వరరావు గారి కారులోనే ఉండి ప్రచారం చేయటం నాకు ఆనందం కూడా కలగజేసేది. మా షడ్డకుడు తుమ్మల వెంకటరత్నం, మా చిన్న అల్లుడు చిట్టయ్య చేసిన కృషి ఈ జనానికి బాగా తోడు. వారికి నా ఆశీర్వచనం. శాసన పరిషత్తు సభాపతిని అవ్వటం వల్ల నేను వారి ఎన్నికల్లో జోక్యం కలిగించుకోవాలి. హైదరాబాదులోనే ఉన్న సోమేశ్వరరావు గారు శాసనసభ చర్చల్లో తరచూ పాల్గొంటూ సమర్థుడైన సభ్యుడిగా ప్రశంసలు పొందారు. ఆ ప్రాంత పర్యటనకు వచ్చిన మంత్రులు తోట రామస్వామి, విబి రాజు, శీలం సిద్ధారెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, విధాన పరిషత్ సభాపతి పెగతల రంగారెడ్డి గారు ఘంటసాల వచ్చి నాకు గడిపి నా ఆతిథ్యం తీసుకొని నా ఎడల వారికి గల ప్రేమను వెల్లడించడానికి నాకు మా గ్రామస్తులకు సంతోషం. తోట రామస్వామి గారు 1952లో తూర్పుగోదావరి జిల్లా కిర్లంపూడిలో పెద్ద ఎత్తున అధ్యక్షతన రచయితల సభ జరిగినట్లు ఇదివరకే రాశారు. ఆనాడు సోదరుడు వెంకట్రావు రామస్వామి గారిని నాకు పరిచయం చేశారు. వీరి తండ్రి, పినతండ్రులు, మేనమామలు ఆ ప్రాంతాల్లో పలుకుబడి కలిగినవారు. వీరి అండదండలు వెంకట్రావు వల్ల పల్లం రాజు గారులకు ఉండే. పల్లం రాజు గారు వీరి బంధువులు కూడా. రామస్వామి గారు తూర్పుగోదావరి జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్ అధ్యక్షుడుగా, పల్లం రాజు జిల్లా పరిషత్ అధ్యక్షుడిగా పేరు ప్రతిష్టలు ఆర్జించారు. పల్లం రాజు గారు కీర్తిశేషులైన తరువాత ఆయన స్థానే శాసన పరిషత్ సభ్యత్వానికి ముఖ్యమంత్రి సంజీవరెడ్డి, ఆర్థిక మంత్రి బ్రహ్మానందరెడ్డి ఆలోచించి రామస్వామి గారి కౌన్సిల్ సభ్యుడిగా నిర్ణయించడం జరిగింది. వీరు కౌన్సిల్ సభ్యులైన తర్వాత మేమిద్దరం చాలా సన్నిహితంగా ఉన్నాం. తర్వాత నేను చైర్మన్ కావడం, ఆయన మంత్రి కావటం జరిగింది. నేను చైర్మన్ అయిన తర్వాత మా గ్రామంలో, మా ప్రాంతంలో జరిగిన సన్మాన సభలకు వారు అధ్యక్షులుగా వచ్చి నా ఎడల వారికి గల ప్రేమను వెల్లడించారు. నేటికి వీరు నా సన్నిహిత మిత్రులలో ఒకరుగా ఉండటం నాకు ఆనందద. వీరు ఇప్పుడు కౌన్సిల్ సభా నాయకులు కూడా మంచివారని గౌరవ మర్యాదలు పొందుతారు. మిగతా ముగ్గురు మిత్రుల గురించి ఇదివరకే రాశారు.
ఒక భవన నిర్మాణ దివిసీమ వైజ్ఞానిక సేవా సమితి తరఫున నా పేరున ఒక భవన నిర్మాణం చేయడానికి నిర్ణయించినట్టు చెప్పారు. మీ వగైరా మిత్రులు కలిసి బందరు బ్రహ్మాండంగా నా షష్ఠి పూర్తి చేశారు. నా పేరున విశాలమైన బ్రహ్మయ్య హాలు నిర్మించారు. ఇందుకు మీకు నేను కృతజ్ఞ. జీవితాంతం మిత్రుడిగా ఉండి ప్రేమలు పెంచుకున్న ఉత్సవాలు ఊరేగింపుల మోజు లేదు. వయస్సు పెరిగింది. వయస్సు పెరిగిన కొద్దీ కోరికలు మోజులు తగ్గించుకోవాలి. శేష జీవితం ప్రశాంతంగా గడపటానికి ఇష్టపడు. ఈ ప్రయత్నాలు మానండి. అయినా నాకు తెలియకుండానే ఆహ్వాన సంఘం ఏర్పడడం, మండలి ఉపాధ్యాయుడు సోమేశ్వరరావు, మండలి సోమేశ్వరరావు వారు మానల. ఇక శుభముహూర్తాన భవన నిర్మాణానికి మిత్రుడు సోమేశ్వరరావు చేత శంకుస్థాపన జరిగి భవన నిర్మాణపు పూర్తి చేసిన తర్వాత 1969లో జనవరి 8న సాయంత్రం స్థిరపరిచారు. శాసనసభ్యుడు శాసనసభ అధ్యక్షుడు బివి సుబ్బారెడ్డి, పరిషత్తు సభాపతి పెడతల రంగారెడ్డి, నీటిపారుదల శాఖ నీలం సిద్ధారెడ్డిని ఆహ్వాని ఈ విషయం నాకు చెప్పారు. బివి సుబ్బారెడ్డి గారు గుండె జబ్బు వల్ల రాలేకపోయారు. మిగతా ఇద్దరు మిత్రులు వచ్చారు. 71వ జన్మదినోత్సవం జయప్రదంగా మండలి వెంకటకృష్ణారావు గారి ఆహ్వాన సంఘ అధ్యక్షత. ఆంధ్రపత్రిక, ప్రభ, ఆంధ్రజ్యోతి దినపత్రికల నుండి ఉల్లేఖ. బ్రహ్మయ్య గారి సప్తతి పూర్తి ఉత్సవాలు ఉదయం కూచిపూడి సిద్ధేంద్ర కళాక్షేత్రంలో సన్మానించడంతో ప్రారంభం. ఆ సభకు సభాపతి పెడతల రంగారెడ్డి గారు అధ్యక్షత వహించారు. తర్వాత మొవ్వ పంచాయతీ కార్యాలయంలో సన్మానాలు జరిగాయి. మధ్యాహ్నం 11 గంటలకు ఘంటసాల పంచాయతీ కార్యాలయంలో బ్రహ్మయ్య గారికి, శాసనమండలి సభాపతి పెడతల రంగారెడ్డి గారికి, నీటిపారుదల శాఖామాత్యుడు సిద్ధారెడ్డి గారికి సివిక్ రిసెప్షన్ జరిగింది. పౌర ఆహ్వానం. ఆనాడు సాయంత్రం అవనిగడ్డలో 5:30 నుంచి 71 జతల ఎడ్లతో చక్కగా అలంకరింపబడ్డ రథంపై రంగారెడ్డి, సిద్ధారెడ్డి గారు బ్రహ్మయ్య గారిని ఊరేగింపులో సభాస్థలికి తోడ్కొని వచ్చారు. వివిధ వాయిద్యాలతో, రంగురంగుల తోరణాలతో అత్యంత ఆకర్షణీయంగా ఊరేగింపు జరిగింది. గాంధీ క్షేత్రంలో ఈ ఉత్సవ సందర్భాన బ్రహ్మయ్య గారి పేరు మీద నిర్మింపబడ్డ బ్లాకులు వశీలం సిద్ధారెడ్డి గారు ప్రారంభోత్సవం చేసి వారి చిత్రపటాన్ని ఆవిష్కరణ. సర్వాలంకార శోభితమైన వేదికపై ప్రారంభంలో స్థానిక హరిజన వసతి గృహం విద్యార్థుల ప్రణాళికా ఫలితాలు జానపద నృత్య గేయ రూపంలో మనోరంజకంగా ప్రదర్శించారు. ఆ సభకు శాసనమండలి సభాపతి పెడతల రంగారెడ్డి గారు అధ్యక్షత వహించారు. దివిసీమ వైజ్ఞానిక సాంఘిక సేవా సమితి అధ్యక్షుడు మండలి వెంకటకృష్ణారావు స్వాగతం పలికి దివిసీమ సాంఘిక వైజ్ఞానిక సేవా సమితి బ్లాక్ కాంగ్రెస్ కమిటీ సహకార ఫీల్డ్ లేబర్ సొసైటీ వారు బ్రహ్మయ్య, రంగారెడ్డి, సిద్ధారెడ్డి గారు స్వాగత పత్రాలు సమర్పించారు. మండలి కృష్ణారావు గారు, నాయుడు నాగేశ్వరరావు, అనుమోలు శేషగిరిరావు, టివిఎస్ చలపతిరావు, పిన్నమనేని కోటేశ్వరరావు, వేమూరి వెంకటరత్నం, గంటా కృష్ణమూర్తి, గొర్రెపాటి పరమేశ్వరరావు, వేమూరి చలమయ్య, తాత వెంకటస్వామి, మండల వెంకటేశ్వరరావు, మండప వెంకటేశ్వరరావు, మొవ్వ మండప వెంకటేశ్వరరావు అంటే పెదప్రోలు కమ్యూనిస్టు పార్టీ నాయకుడు, చాలా కాలం ఆ ఊరు సర్పంచ్ ఆయన. మొవ్వ ప్రభుతులు బ్రహ్మయ్య గారి నూతన వస్త్రాలతో కాకా నరసింహారావు గారు అక్షరాంజలి సమర్పించి ఎస్టీపీవి రాఘవాచార్యులు గారు ఆశీర్వది మండలి వెంకటకృష్ణారావు గారు అనేక మంది ప్రముఖులు పంపిన సందేశాలు చదివి వినిపించారు. సభాధ్యక్షుడు పెద్దలందరూ ఆనాడు బందర్లో పండగ చేసుకున్నారు. వారి ప్రేమ ప్రజాసేవకు ఇది చిహ్నమని అన్నారు అందరూ. రాజకీయ జీవితంలో అసూయ, అసహనం, కక్ష లేని వ్యక్తి, కాంగ్రెస్ సంస్థ అభివృద్ధి కృషి చేసిన మహనీయుడు బ్రహ్మయ్య గారు అంటారు. పిన్నమనేని కోటేశ్వరరావు గారు మాట్లాడుతూ 4.5 సంవత్సరాల పరిచయం మాత్రమే వారితో. నేను జిల్లా పరిషత్ అధ్యక్షుడిగా కావడానికి ముఖ్య కారకులు ఆయన. నేను అధ్యక్షుడిగా ఎన్నుకొనబడ్డప్పుడు ధర్మంగా నడుచుకొమ్మని వారు నన్ను దీవించి వారిలో మంచితనం తప్ప నాకేమీ కనపడదు. ఘంటా కృష్ణమూర్తి మోటూరు, అది ఎక్కడ అనుకుంటారు, ఘంటా కృష్ణమూర్తి మోటూరు ప్రసంగిస్తూ బ్రహ్మయ్య గారు నమ్మిన వాళ్ళకి పెద్ద కోట, నమ్మని వారికి ద్రోహం చేసే వ్యక్తి కూడా కాదు. నన్ను ఎమ్మెల్సీ చేసే ఆశీర్వది వారి అడుగుజాడలలో నడవటం నా కర్తవ్యంగా భావిస్తాను. ప్రముఖ స్వాతంత్ర వీరుడు సుసర్ల కృష్ణమూర్తి గారు బ్రహ్మయ్య గారిని ఆశీర్వదిస్తూ గాంధీజీని తలచుకుంటూ వారి ఆశయం సాధించాలని కోరారు.
రావి శ్రీమన్నారాయణ 1968లో ఆగస్టు నెలలో ఘంటసాలలో మా మనవడు రామకృష్ణ ప్రసాద్ వద్ద ఉన్న దేవకార్ణ రచనలు మనోవికాసం, స్నేహ మాధుర్యం, ఆత్మస్థైర్యం తెలుగు అనువాదాలు చదివి గ్రంథకర్త ఎడ గౌరవ భావం ఏర్పడి ఆయన గురించి వివరించారు. రావి శ్రీమన్నారాయణ 27 సంవత్సరాల యువకుడు. జన్మస్థానం బెజవాడ తాలూకా మద్దూరు. మాకు 3 మైళ్ళ దూరంలో ఉన్న కొడాలి గ్రామంలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. ఆయన్ను కలిసి ముచ్చటించాలనుకుంటూ ఉండగానే ఒక రోజున ఆయన వ్రాసిన కొన్ని నవలు చేతతో పట్టుకొని మా ఇంటికి వచ్చి నాతో చాలాసేపు మాట్లాడి నవలు బహూకరించారు. చిన్ననాడు ఆంధ్ర ప్రచారిణి విజ్ఞాన చంద్రికా మండలి వారి నవలను చదివారు. తిరిగి ఇప్పుడు వీరి నవలను చదివి ఆనందించారు. చక్కని భాష, బిగువైన సంభాషణలు, స్వాభావికంగా ఉండే సన్నివేశాలు, అపారమైన రచనా పాఠవం, కథలో కొత్తదనం, విసుగు లేకుండా చదివించడం ఆయన రచనల విశిష్టత. ఆయన మానవతావాది. మా సంగతులు, నేను నా కుటుంబం. మానవుడి జన్మతః కొన్ని మంచి కొన్ని చెడు గుణాలు కలిగి ఉంటాయి. సహచర్యం వల్ల ఆ గుణగణాలు మెరుగు తరుగులు ఏర్పడతాయి. మా తాత సుబేదారు బ్రహ్మయ్య గారు సత్యధర్మానిష్ట, ఆధ్యాత్మిక చింతన, నియమబద్ధమైన జీవితం గలవ. ప్రథమ కోపం, నిష్కర్షణ, కొన్ని సమయాల్లో కఠినంగా సమాధానం చెప్పిన దయా దాక్షిణ్యం, అలాగే వితరణ, బంధుప్రీతి ఉన్నవారు. మా నాయన లాభనష్టాలు గణించకుండా, కష్ట సుఖాల ఆలోచన లేకుండా ముందు కొరికి ప్రజాసేవకు తన్ను తాను అర్పణ చేసుకోవడం, సత్కార్యాచరణ తన సర్వశక్తులు వినియోగించే నిష్కామ సేవా వ్రత నిష్ఠాగరిష్ట. మా పెదమేనమామ వెనక ముందు ఆలోచన, లాభ నష్టాలు లెక్క లేకుండా రాబడిని బట్టి మితవ్యయం, ఆర్థికంగా తాను నష్టపడకుండా ఇతరులకు సాయం చేయటం, నియమబద్ధంగా పనుల నిర్వహణ, 10 మందికి ఉపకారం చెయ్యాలనే తత్పరత, పబ్లిక్ ఫండ్స్కు తాను నిర్వహించే ఇతర ఆస్తిపాస్తులకు లెక్కలు సక్రమంగా చెప్పటం జాగ్రత్తగా అలవాటు చేసుకున్నాం. గురుస్థలయంలో ముట్నూరి సాత్వికులు వేదాంత దృష్టి, పరోపకార పారిణత. చెరుకువాడ వారి నరసింహం గారి నిష్కామ ప్రజాసేవ, భోగరాజు వారిది రాజస లాభనష్టాలు అంచనా, రాబడిని బట్టి వ్యయం, ప్రజా సంస్థలను దక్షతగా పాటించి రూపాయి అనా పైసలతో సహా జాగ్రత్తగా లెక్క వేసి ఉండడం. ప్రథమ కోపం ఇతరులు పూర్తిగా చెప్పకుండానే మిగతా వారు చెప్పదలుచుకుంది ఊహించి సమాధానం ఇవ్వడం. ఒక పని చేయాలనే సంకల్పం కలిగితే దాన్ని పూర్తి చేసే వరకు నిద్ర పోకపోవడం. ఏ రోజు పని ఆ రోజే పూర్తి చేయడం.
అమ్మా అమ్మా
నాలుగు ఏదైనా
నాయన నాయన అయ్యో.
మంచి ఉంటే అదంతా వీరందరి కరుణా కటాక్ష వీక్షణాలు నాపై ప్రసరించటం వల్ల జరిగింది. విద్యార్థి దశ నుండి సత్యాన్ని పాటించడం, నీతి నియమాలు కట్టుబడటం నా శక్తి కొలది ఏర్పాటు. నా వివాహం 1919 సంవత్సరం మే 24వ తేదీ జరిగింది. మా పెద్ద మేనమామ గారి కుమార్తె సరస్వతి నా భార్య అని పాఠకులకు పరిచయం. సరస్వతి బ్రహ్మలు పురాణ దంపతులు కదా కనుక బాగుంది. యాదృచ్ఛికంగా పురాణ దంపతుల పేర్లు మాకు కలిసి రావటం అదృష్టం. ఆయన బ్రహ్మయ్య, ఆవిడ సరస్వతి. ఆనందంగా ఈ సరస్వతి మా ఊరి బాలికా పాఠశాలలో చదివి తల్లిదండ్రుల అజమాయిషిలో సత్సంప్రదాయాలు అలవరుచుకున్న సంస్కృతి పరుల. పూర్వకాలంలో మన గృహాలే విద్యాలయాలు కదా. అది అనుకూల దాంపత్యమని చెప్పుకోవటం అదృష్టం. అదంతా నన్ను పెంచి పెద్ద చేసిన మా పెదమేన మా సుబ్బయ్య గారి చలువ దేవుని దయగా భావిస్తా. మా అమ్మ యశోదమ్మ కావాలని కోరి కోడలుగా చేసుకున్న తన అన్న కుమార్తె ఎడ వాత్సల్యంతో వ్యవహరించందని ఎంతో సంతోషంగా చెప్పుకుంటా నేను. నన్ను కంటికి రెప్పలాగా కాపాడిన మా అమ్మ 1926లో ఇహలోక యాత్ర చారి. అఖిల భారత కాంగ్రెస్ ఆమోదంతో స్వరాజ్య పార్టీ మద్రాసు శాసనసభకు అభ్యర్థులను ప్రచారం ఉధృతంగా జరుపుతున్న రోజులు. రాష్ట్ర నాయకత్వం ఆంధ్రకేసరి ప్రకాశం పంతులు, బులుసు మహర్షి బులుసు సాంబమూర్తి గారు, తూర్పు గోదావరి, తూర్పు కృష్ణాలు కొడాలి ఆంజనేయులు, నేను బాధ్యత వహించి పనిచేస్తాను. ఊరూరు పల్లె పల్లె రాత్రింబగడు నిద్రాహారాలతో నిమిత్తం లేకుండా ప్రచారం చేస్తున్న రోజు. అనారోగ్యంగా ఉన్న మా తల్లి గారికి నేను తగినంత సపర్య చేయలేదని అనుకుంటా. ఆమె ఆయుర్దాయం అంతతో పూర్తవుతుందని నేను అనుకోను. నేను ఇంట్లో ఉన్నా లేకపోయినా మా తల్లికి కుమార్తె లేదని లోటు లేకుండా నా భార్య శుశ్రూష భక్తి శ్రద్ధలతో చేసి ఆవిడ్ని ఆనందింపచే.
మా తల్లిగారి అనంతరం 26/9 27 నవంబర్ మాకు ఆడపిల్ల కలిగి, ఆ తల్లి పేరైన యశోదమ్మ మా అమ్మగారి పేరు. 1935 మే 20న మగపిల్లాడు. మా తండ్రి పేరున వీర రాఘవేంద్రరావు అని పేరు. అమ్మాయి తెలుగు హిందీ చదివించారు. యుక్త వయసు వచ్చాక మా పెదమేనమామ గారి కోరికను ఆ బిడ్డకు మా చిన్న బావమరిది చిట్టయ్య 1942 ఫిబ్రవరి 11వ తేదీ మిత్రుడు మాగంటి బాపినీడు గారి ఆధ్వర్యాన నిరాడంబరంగా వివాహం జరిగి. వీర రాఘవేంద్రరావు ఘంటసాల మహాత్మా గాంధీ హై స్కూల్లో స్కూల్ ఫైనల్ చదివి మద్రాసు లయోలా కాలేజీలో ఇంటర్ ముగించి బందర్ హిందూ కాలేజీలో బిఏ ఉత్తీర్ణుడు. అతని వివాహం 1953 ఫిబ్రవరి 22వ తేదీ గుడివాడ తాలూకా చంద్రాలలో కామినేని గంగయ్య గారి కుమార్తె సరోజినితో సంప్రదాయబద్ధంగా బ్రాహ్మణ పౌరోహిత్యంతో బంధుమిత్రుడు కాంగ్రెస్ మిత్రకోడి విచ్చే వధూవరులను ఆశీర్వదించారు. ఈ వివాహాన్ని పురస్కరించుకొని నాకు ప్రేమపాత్రులైన కవులు సత్కరించి ఆశీర్వచనాలు ఇచ్చారు. ఆ కవి పండితుల సన్మాన సభ విద్యార్థి దశ నుండి నాకు మిత్రుడు పూజ్యులు కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు అధ్యక్షత వహించి మహాకవి కాటూరి వెంకటేశ్వరరావు, అభినవ తిక్కన తుమ్మల సీతారామమూర్తి, కవి పాదుషా పువ్వాడ శేషగిరిరావు, కొడాలి ఆంజనేయులు, కవిశేఖర గురజాడ రాఘవ శర్మ, మధుర కవి కాకాని నరసింహారావు, ముడిమాణిక్య నరసింహారావు, పాటిబండ మాధవ శర్మ గారు మా గురువు గారు, బోయి భీమన్న, గొడవర్తి శ్రీరామూర్తి, పండిత గొర్రెపాటి వెంకట మొదలైన వాళ్ళు పాల్గొనటం నాకు ఆనందం. నేను గ్రామంలో ఉన్నప్పుడు విశ్రాంతికి నోచుకోకుండా నిత్యం అతిథి అభ్యాసకులు సత్కారాలతో ఎలాంటి లోపం రానీయకుండా మా కుటుంబ గౌరవ మర్యాదలను పెంచడానికి మొదటి కర్తవ్యంగా భావించి శాసనోల్లంఘ ఉద్యమంలో జైలు జీవితం 2 ఏళ్లు నేను గడిపాను. క్విట్ ఇండియా ఉద్యమంలో నన్ను డిటెన్యూలుగా తీసుకెళ్లి 2 ఏళ్లు జైల్లో పెట్టారు. నా అజమాయిషిలో భూముల అజమాయిషి వగైరా నేను చూసుకుని వ్యవహరించింది 15 సంవత్సరాలు ఉంటుంది. నా బాల్యంలో కానీ కాంగ్రెస్లో బాధ్యత గల పదవులు నిర్వహిస్తూ బందర్లో ఉన్నప్పుడు కానీ జైళ్ళ యాత్రలో కానీ మేనమామ సుబ్బయ్య గారు, తర్వాత అల్లుడు చిట్టయ్య వ్యవహారం చేశారు. జైళ్లలో ఉన్నప్పుడు నా కుటుంబ యోగక్షేమాలు నిత్యం కనుగొన్న ముఖ్యుడు మా ఇంటి పొరుగు బంధువు వేమూరి పిచ్చయ్య మామగారు పేర్కొనదగినవారు. ఆయన పరమయోగ్య. 1960 ప్రాంతంలో మా కుటుంబ బాధ్యత గొట్టిపాటి చిన్నసింహానికి ఎక్కువగా ఇచ్చారు. గొర్రెపాటి బుల్లయ్య చౌదరి నా బాల్యమిత్రుడు, వేమూరి బ్రహ్మయ్య గారి మేనడు. నా మనవడు కుమార్తె కుమారుడైన మనవడి కుమార్తె కుమారుడైన రామకృష్ణ ప్రసాద్ BSc చదివాడు. వీరి మేనమామ రాఘవేంద్రరావు చాలా చనువు, వినయ విధేయతతో ఉంటూ తండ్రి కంటే ఎక్కువ లక్ష్యాన్ని చూపిస్తూ వ్యవహరిస్తారు. దీనితో బ్రహ్మయ్య గారి నౌకాయానం సమాప్తి, జీవన నౌకాయానం. రేపు ఇంకొక ఆ పుస్తకంతో మనం ప్రారంభిస్తాం. ఎన్నో విషయాలు ఎంతమందిని వదిలిపెట్టకుండా తన చిన్ననాటి నుంచి చనిపోయే దాదాపుగా చివరి వరకు ఎంతమంది ఎన్నెందో విషయాలు, ఎన్నో సంగతులు, ఎన్నెన్నో రాజకీయ ఒడిదుడుకులు ఆయన చాలా చక్కగా చెప్పి ఎక్కడా ఎవరిని నొప్పించకుండా తాను నిష్కర్షగా చెప్పిన మహానుభావుడు బ్రహ్మయ్య గారు నిజంగా రైతు పెద్దే కాదు, జనంలో కూడా పెద్దవాడు, ఆంధ్ర రాష్ట్రంలోనే పెద్ద దిక్కు. వారికి నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో సమాప్తి చేస్తున్నా.